హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ vegetable biryani. దీని ప్రాసెస్ ఏంటి ఇప్పుడు చూసేద్దాం. ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని ఒకటికి 1.75 గ్లాసు వాటర్ వేసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నార్మల్ ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి చెక్క, లవంగాలు, యాలకులు వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, మీకు అర్థం కాదు వీడియో. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తుంటాం కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే 2 మీడియం టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. టమాటాలు అనేది బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు ఇందులోకే మనం ధనియా పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్, అలాగే గరం మసాలా వేసుకొని వేయించుకోవాలి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో అనేది బాగా అర్థమవుతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం పచ్చి బఠానీలు, అలాగే క్యారెట్, బీన్స్, క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇంకా ఏవైనా వెజిటబుల్స్ వేసుకోవచ్చండి మీరు. ఇప్పుడు పసుపు యాడ్ చేస్తున్నాను, కొద్దిగా రాక్ సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ వేస్తే కూరగాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు పుదీనా ఆకులు, కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మెంతి కూరను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం ఇక్కడ వెజిటబుల్స్తో పాటు లీఫీ వెజిటబుల్స్ అంటే ఆకుకూరలు కూడా వేస్తున్నాము కాబట్టి హెల్త్కి చాలా చాలా మంచిదండి. lunch box recipe కూడా ఇది చాలా క్విక్గా అయిపోతుంది, తప్పకుండా ట్రై చేయండి. మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైసు వాటర్ కూడా వేసేసుకోవాలి. మనం ముందే కొలత వేసి వేసుకున్నాం కదా వాటర్, కాబట్టి అలాగే వేసేసేయచ్చు. దీని అంతటిని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. మనం అప్పుడు కొద్దిగా వేసాం కదా వెజిటబుల్స్ మగ్గడం కోసమని, చూసుకొని వేసుకోండి. ఉప్పు ఎక్కువైతే తినడానికి కష్టమవుతుంది. చూడండి, నేనైతే కొంచెం యాడ్ చేస్తున్నాను. మీరు ఒకసారి టేస్ట్ చూసుకొని కూడా సాల్ట్ అనేది తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 to 3 whistles రావాలి. మనకు 2 విజిల్స్ వచ్చేసాయి, ప్రెషర్ కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు చూద్దాం మూత తీసి. సూపర్గా ఉంది కదండి, చూడటానికి చాలా బాగుంది, తినడానికి టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ టైం మనకు అంత టైం ఉండదు కాబట్టి చాలా ఈజీగా హెల్తీగా చేయొచ్చు లంచ్ బాక్స్. ఇప్పుడైతే నేను ఈ రైస్ చూసి ఊరికే ఉండలేకపోతున్నా. నేనైతే వడ్డించేసుకుంటున్నా ప్లేట్ తీసుకొని. నేను ఈ వెజిటబుల్ బిర్యానీతో పాటు పెరుగు పచ్చడి చేశానండి. పెరుగు పచ్చడితో కూడా చాలా బాగుంటుంది. లేదంటే మీరు ఏదైనా మసాలా కర్రీ వేసుకొని తినచ్చు, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా హెల్దీ రెసిపీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా అందరూ ట్రై చేయండి, క్విక్గా కూడా అయిపోతుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. అలాగే ఈ వంట మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.